నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతి నమ ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ముప్పై తారీఖున దాని ప్రభావము మనకి ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము చాలా మంది వేదిక ఆస్ట్రాలజర్స్ షష్టగ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు కానీ మీనరాశిలో కరెంట్గా నెప్ట్యూన్ అనే గ్రహం కూడా గోచారంలో ఉన్నారనమాట ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేదని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సో ఈ షష్ట గ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ ని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి సో ఈ గ్ర నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్ ఇల్ల్యూజన్స్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే ఎక్స్పోజ్ చేసే యొక్క గ్రహం క్వాలిటీస్ ఉంటాయన్నమాట దాంతోపాటు ఇప్పుడు ఈ గ్రహ కూటమిలో శని రాహు రవిచంద్రులు శుక్రుడు రెట్రోలో ఉంటారు అంటే వక్రీలో ఉంటారు అండ్ బుధుడు కూడా వక్రిలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది దానికి ఆపోజిట్లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యా రాశిలోనే ఉన్నారు సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము కుజుడు వచ్చేసి మిథున రాశిలో సంచారం జరగడము ఈ ట్రాన్సిట్స్ అన్ని కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట అంటే రాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లమ్ జోన్లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు మీనరాశితో పాటు రాశి అనమాట సో ఈ గ్రహ కూటమి మీనరాశి కన్యారాశి యాక్సెస్లో జరుగుతుంది కాలుష్ కాలపురుష కుండలిలో మనకి షష్ఠభావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి సో ఇప్పుడు కన్యారాశి జనరల్గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్కి కారకం అని చెప్తాం అంటే మనకు వచ్చే వ్యాధులకి రాశి మెయిన్ కారకం ఉంటుందన్నమాట అక్కడ అక్కడ కేతుగ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుంది ఈ షష్ట గ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు నార్త్ అమెరికా యూరప్ ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాసుల యొక్క యాక్సెస్లో జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకటేమో భూతత్వ రాశి ఇంకొకటేమో జలతత్వ రాశి అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఇంటెన్స్ గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఒకటి భూకంపాలు వరుసగా భూకంపాలు రావడము ఇంకొకటి సునామీలు హరికేన్స్ సైక్లోన్స్ ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి దానివల్ల జన నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ యాక్సెస్ లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్లో విన్నాం కదా సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట ఇంటర్ కా కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు ఆల్రెడీ మనకి రష్యా యూక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ ప్యాలెస్థిన్ వార్ జరుగుతుంది కదా ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువయ్యే పరిస్థితి గోచరిస్తుంది అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది కొద్దిగా బాంబు ఎక్స్ప్లోషన్స్ జరగడము ఉన్న కంట్రీస్ లోనే మళ్ళీ ఇంటర్నల్ గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అనమాట కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారన్నమాట ఏది చేయాలన్నా కూడా ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము దానివల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే టీనేజ్ వయసులో ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తు ఈ గో ఈ గ్రహ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి చాలామంది ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయి అన్నమాట సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది మనం న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపి వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరస్ కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటుగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్గా మెడిటేషన్ యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ కనుక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే కనుక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్పెసిఫిక్గా జలతత్వ రాశులు అంటే మీనరాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవారాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ఈ గ్రహ కూటం ఏదైతే ఏర్పడుతుందో ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళొక ఒక ప్రణాళిక బద్దంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో ఎలా అంటే మెడిటేషన్ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ యోగిక్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ కూటమే పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్ కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమే కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ని గనక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏర్పడి వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి సింహరాశి వాళ్ళకి ఈ షష్ట గ్రహ కూటమి భావంలో జరుగుతుందండి జనరల్ గా మనకి భావం అంటే ఏదైనా సడన్ గా జరిగే పరిస్థితులు అని చెప్పి చెప్తూ ఉంటాము సో ఇలాంటి గ్రహ గోచరము అష్టమంలో జరగడము సింహరాశి వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి ఈ గ గ్రహ గోచారం కంప్లీట్ అయ్యేంత వరకు అంటే ఈ రెండు రోజుల వ్యవధిలోనే కాకుండా ఈ రాహు శని కలయిక ఒక యాభై రోజుల మట్టుకు ఉంటుంది ఆ యాభై రోజులు కూడా కొద్దిపాటుగా కేర్ఫుల్గా ఉంటే కనుక మే ఎండింగ్ వరకు కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి సడన్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ చాలా మట్టుకు సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి ఎవరైతే డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారో కొద్దిగా డ్రైవింగ్ స్కిల్స్ బాగా ఉన్నాయని చెప్పేసి ర్యాష్ డ్రైవింగ్ అలా చేయకుండా వీలనంత మట్టుకు కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తూ ఉండండి సింహరాశిలో చాలామంది మనకి నాయకులు కూడా ఉంటూ ఉంటారు పాలిటీషియన్స్ ఉంటారు సెలబ్రిటీస్ ఉంటారు మీకు కొద్దిపాటిగా ఫాల్స్ ఎలిగేషన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి ఈ సడన్గా కొన్ని స్కాండల్స్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే అష్టమ భావం చాలా యాక్టివ్లో ఉంటుంది కాబట్టి ఈ స్కాండిల్స్ జరగడము లేదా కొంతమంది ట్యాక్స్ ఫైలింగ్స్ చేస్తూ ఉంటారు ఆ ఇప్పుడు చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా అలాంటి వాళ్ళు కొద్దిపాటిగా ట్యాక్స్ ఫైలింగ్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఇది వరకు ఏదైనా ఇన్హెరిటెన్స్ అంటే ఇన్హెరిటెన్సెస్ ఎందుకంటే అష్టమ భావాన్ని మనం ఇన్హెరిటెన్స్ తోటి కూడా చూస్తాము అంటే స్థిరాస్తులు ఎవరైతే పొత్తులో ఉంటాయో కుటుంబ సభ్యుల మధ్యలో పొత్తులో ఉన్న ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో సడన్గా ఏదో ఒక డ్రాస్టిక్ చేంజ్ రావడము దానివల్ల మీరు కొద్దిపాటిగా ఇబ్బందులు ఫేస్ అవ్వడం అనేది కనిపిస్తుంది సింహరాశి వాళ్ళకి ఈ గ్రహకూటమే టూ ఎయిట్ యాక్సెస్ అంటే ద్వితీయ భావానికి అష్టమ భావానికి మధ్యలో జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఫ్యామిలీతో ఇబ్బందులు రావడము ఫ్యామిలీతో సడన్ గా డిటాచ్మెంట్ అయిపోవడము గత కొంతకాలంగా సింహరాశి వాళ్ళు ఈ శని ప్రభావంలో అష్టమరావు ప్రభావంలో కూడా ఉన్నారు కాబట్టి భాగస్వామితోటి కూడా కొద్దిపాటిగా మీకు ఇబ్బందులు రావడము అత్తవారింటితోటి కూడా సమస్యలు రావడము లేదా అత్తవారింటితోటి డిటాచ్మెంట్ ఉన్నట్లయితే గనక అది ఇంకా తీవ్ర స్థాయిలో ఇంక్రీజ్ అవ్వడము లేదా ఇంటికి అంటే అత్తగారు అవ్వచ్చు మామగారు అవ్వచ్చు వీళ్ళ హెల్త్ పరంగా కూడా కొద్దిపాటుగా ఇబ్బందులు రావడము వాళ్ళు సడన్గా హాస్పిటలైజ్ అవ్వడం కూడా మనకి ఈ గ్రహగతుల బట్టి మనకి తెలుస్తుంది కాబట్టి ఆ కోణంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి మీరు అసలు ఎంత ప్లానింగ్ చేసుకొని ఆర్థికంగా కొద్దిగా స్థిరపడాలి ఆర్థికంగా కొద్దిగా డబ్బులు కూడబెట్టుకోవాలి పెట్టుకోవాలి అని ఎంత ప్లానింగ్స్ వేసుకున్నా సరే ఈ గ్రహకూటమే వల్ల వచ్చే మే వరకు కూడా మీకు కొద్దిపాటిగా ఆ పాసిబిలిటీస్ అయితే ఫేవరబుల్గా కనిపించట్లేదు కాబట్టి వీలైనంత మట్టుకు సేవింగ్స్ చేసుకోవడానికి ట్రై చేయండి ఆ సేవింగ్స్ ఎందువల్ల చేయమని చెప్తున్నానంటే మీకు ఎదురొచ్చే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి అప్పు చేయకుండా ఉండడానికి ఎందుకంటే అప్పు చేసే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ఎక్కడ కూడా షూరిటీ కానివ్వండి గ్యారెంటీ కానీ ఇట్లాంటివి ఏం చేయకుండా చూసుకోండి డాక్యుమెంటేషన్స్ స్థిరాస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కొద్దిగా కేర్ఫుల్గా దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే ఈ అష్టమ భావంలో ఈ గ్రహ కూటమి కొద్దిపాటిగా మీకు ప్రాబ్లం ఏ కోణంలో నుంచి వస్తుంది అనేది క్లియర్గా చెప్పడం కూడా కుదరని పరిస్థితుల్లో అంటే ఒక అయోమయమైన పరిస్థితుల్లో ఉంటుంది కాబట్టి కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా సింహరాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది ఎందుకంటే ద్వితీయంలో కేతు సంచారము దానిపైన ఈ నవగ్రహాల యొక్క దృష్టి పడడము ఆ యాక్టివేషన్లో ఉంటుంది కాబట్టి ఈ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దానివల్ల మీకు అనవసరమైన హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అదొక్కటి మైండ్లో పెట్టుకొని వీళ్ళనంత మట్టుకు హెల్దీ ఫుడ్ తినడానికి ప్రయత్నం చేయండి బ్యాంక్కి సంబంధించి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి ఇన్హెరిటెన్సెస్ నేను ముందే చెప్పాను కదా ఆ విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండి మీరు సడన్ యాక్సిడెంట్స్ డ్రైవింగ్ చేసే విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉంటే గనక ఈ గ్రహ కూటమి నుంచి మీరు కొద్దిగా బయటకు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఒక స్త్రీ వల్ల కూడా మీకు ఇబ్బందులు పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి అంటే భార్యాభర్తల మధ్యలో ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ వల్ల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కూడా ఎవరిని ఎక్కువ ఎంటర్టైన్ చేయకుండా వీలైనంత మట్టుకు మీరు మీ కుటుంబాన్ని కొద్దిగా సీక్రెట్ గా పెట్టుకున్నట్లయితే కూడా మీకు పెద్దగా ఇబ్బందులు లేకుండా ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఈ గ్రహ కూటమి అంతా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి అని చెప్పేసేసి ఆలోచించకుండా వీలైనంత మట్టుకు వచ్చే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మొదలు పెట్టుకొని వచ్చే మూడు నెలలు నుంచి ఆరు నెలల వరకు ప్రతినిత్యం గనక ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా నిత్యం శివ ఆరాధన చేసుకోవడము అంటే రుద్రాభిషేకాలు చేయించుకోవడం మీ మీ స్తోమతకి తగ్గట్టుగా రుద్రాభిషేకాలు చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయంలో అలా కాకుండా శనికి వీలైనంత మట్టుకు నల్ల నువ్వుల దీపం పెట్టడం అంటే ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాసుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే ఆ వచ్చే ఆరు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చ్ ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి త్రీ త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్ గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్ లోకి వెళ్ళకుండా లేకపోతే చికాకులు రాకుండా సడన్ గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్లోకి వెళ్లకుండా ఉండడానికి మీ ప్రతి వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ రాహుకాలంలో శుక్రవారం పూట ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో ఆ నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటుగా ఈ శని రాహుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి నేను స్పెసిఫిక్గా గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్ గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా రవి శని రాహుల్ తో కలిసి యుతిలో ఉంటారు దానివల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం అది లక్ష్మీదేవి అవ్వచ్చు లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు దుర్గా శప్తశతి అవ్వచ్చు మీకు ఏది మీ మనసుకి ఏది కానీ కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటిగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారనమాట సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి మీకు ఇంకేదైనా స్పెసిఫిక్గా మీ జన్మ జాతకాలని మీరు చూయించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేయొచ్చు లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు నమస్తే